మీరు నమ్మగలరా? ఒకే చోట యాభై మిలియన్లకు పైగా టైర్లు ఇరవై ఏళ్లుగా పరిరక్షించబడ్డాయని. కువైట్లోని సులైబియా ప్రాంతంలో ప్రపంచంలోని అతిపెద్ద TIRE సమాధి ఏర్పడింది. ఇది అంత విస్తారంగా ఉండేది, అంతరిక్షం నుండి కూడా కనిపించేది. కానీ ఇది కేవలం ఒక అద్భుతం కాదు, ఒక పెద్ద ప్రమాదం కూడా. రెండు వేల పన్నెండు నుండి రెండు వేల ఇరవై మధ్య ఈ టైర్ డంప్లో మూడు భారీ అగ్ని ప్రమాదాలు జరిగాయి. ఈ అగ్నులు తీవ్రంగా కాలిపోయి గాలిలో విషపూరిత రసాయనాలను విడుదల చేసి చుట్టుపక్కల నివసించే ప్రజల ఆరోగ్యాన్ని ప్రభావితం చేశాయి. దీనివల్ల కువైట్ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఫీఫా వరల్డ్ కప్ వంటి అంతర్జాతీయ ఈవెంట్స్ను దృష్టిలో ఉంచుకుని టైర్లు తొలగించే పనిని ప్రారంభించింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒక్క నాటికి ఈ TIRE సమాధి పూర్తిగా తొలగించబడింది మరియు అన్ని టైర్లు రీసైక్లింగ్ ప్లాంట్లకు తరలించబడ్డాయి. ఒకప్పుడు భూమిపై నల్ల మచ్చగా మారిన ఈ ప్రదేశం ఇప్పుడు పూర్తిగా శుభ్రపరచబడింది. మీరు అనుకుంటున్నారా, ఇంకా ఇలాంటి TIRE సమాధులు ప్రపంచంలో ఎక్కడైనా ఉండొచ్చా?